పూజల్లో విరివిగా వాడే తమలపాకుతో మనకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అయితే ఇవి అందంతో పాటు కురుల ఆరోగ్యాన్ని పెంచడంలో తోడ్పడతాయని మరి మీకు తెలుసా? తమలపాకులోని vitamin A, B one, B two, C, anti inflammatory, anti bacterial గుణాలు కురులను దృఢంగా చేస్తూనే చుండ్రును నియంత్రిస్తాయంట. తమలపాకు హెయిర్ ప్యాక్ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. పది తమలపాకులు పేస్ట్ చేసుకొని మూడు స్పూన్ నెయ్యి, కాస్త తేనె కలపాలి. దాన్ని తలకు ప్యాక్ వేసి ఇరవై నిమిషాల తర్వాత కడిగేసుకోవాలి. ఇది జుట్టు రాలడాన్నే కాదు, చివర్లు ఇట్లడాన్ని అదుపు చేస్తుంది. మూడు మందార పూలు, ఐదు తమలపాకులు, గుప్పెడు కరివేపాకులు, తులసి ఆకులను మెత్తగా మిక్సీ పట్టాలి. రెండు చెంచాల కొబ్బరి నూనె కలిపి తలకు పట్టించి గంట అయ్యాక తల స్నానం చేయాలి. వారానికి రెండు సార్లు ఈ ప్యాక్ వేస్తే జుట్టు రాలే సమస్య అదుపులోకి వస్తుంది. ఐదు తమలపాకులు పేస్ట్ చేసుకొని దానికి రెండు స్పూన్ల కొబ్బరి నూనె, స్పూను ఆముదం కలపాలి. ఈ మిశ్రమాన్ని మాడు నుంచి కుదుళ్ల వరకు పట్టించి అరగంట అయ్యాక తల స్నానం చేయాలి. ఇలా వారానికి రెండు సార్లు చేస్తే జుట్టు ఒత్తుగా పెరుగుతుంది. ఒత్తుగా పొడుగ్గా ఉన్న జడ అంటే అమ్మాయిలకు ఎంత ఇష్టమో మనకు తెలుసు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఈ చిట్కాను పాటించండి.